Welcome to my channel. నేను ఈరోజు టమాటా నల్లేడు కాడ కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. అమ్మ చేతితో చేపిస్తున్నాను. ముందుగా టమాటాలు, నల్లేడు కాడ, కొత్తిమీర, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి. ముందు పచ్చిమిర్చి వేపించుకొని ఇవన్నీ మొత్తం కలిపి వేపేసుకోవాలి. నల్లేడు కాడని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్. ఆయిల్ బాగా కాగనివ్వాలి. మినపప్పు 1 స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర అర స్పూను. వేసుకోవాలి. కరివేపాకు. కరివేపాకు ఒక 2 రెమ్మలు.
చింతపండు వేసావా?
కొత్తిమీర వేసుకొని కొంచెం వేపుకోవాలి.
అన్నీ ఊడిపోతాయి.
టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఏం నీకు? ఉప్పు డబ్బా బయట ఉందా? పసుపు డబ్బా, ఉప్పు డబ్బా పట్టరు నాన్న.
పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. నల్లేడు కాడ వల్ల ఉపయోగాలు ఏంటంటే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. ఎముకలు గట్టా ఏమైనా చిట్లినా చేసినా కానీ అతుక్కుంటుంది బేగా. నల్లేడు కాడ వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. నడుము నొప్పి గట్టా ఉన్నవాళ్ళు నల్లేడు కాడ వారంలో 2 సార్లు చేసుకొని ఇలా పచ్చడి చేసుకుని తింటే కనుక చాలా మంచిది. నడుము నొప్పి గట్టా ఏమీ లేకుండా ఉంటుంది. ఒక 10 నిమిషాలు మళ్ళీ మగ్గించుకొని స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసుకోవాలి. చల్లారనిచ్చాక మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇందాకే మేము స్టవ్ బంద్ చేసుకున్నప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలి. ఆ వేడికి కొద్దిగా మగ్గుద్ది చింతపండు. ఆ మగ్గిన దాంట్లో మేము మొత్తం కలిపి మిక్సీ చేసేసుకోవాలి. ఇలాగ మొత్తం కలిపి మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకుంటున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను. ఇవన్నీ పప్పులన్నీ వేగిపోయినాయి. దీంట్లోనే పచ్చడి వేసేసుకోవాలి.
నల్లేడు కాడ కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది హెల్త్కి కూడా, ఎముకలకి వాటికి కూడా మంచిది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. నల్లేడు కాడ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది హెల్త్కి కూడా మంచిది.